గుండాల మండలం నూనెగూడెం గ్రామం, మధ్యపురం రాజు నా పేరు. ఐకేపీ సెంటర్లో మే ఇరవై రెండవ తారీఖు నాడు R N R one five zero four eight అనేటువంటి సన్న రకం వడ్లు తీసుకొచ్చి కలంలో పోసినాం. ఇప్పటికి పదిహేను రోజులు దాటి పదహారు రోజులు అయింది. వీటిని పూర్తిగా ఎండబెట్టినాం, తూర్పాల పెట్టినాం. మ్యాచర్ చూడడానికి అగ్రికల్చర్ వాళ్ళు రావడం లేదు. ఈ బస్తాలు నింపడానికి, బస్తాలు ఇవ్వడానికి ఐకేపీ వాళ్ళని అడిగినా బస్తాలు ఇవ్వట్లేదు. ఈ ఊర్లో ఒక్కనివే సన్నోడ్లు పండించినాం. ఈ సన్నోడ్లను కొనమని చెప్పి ఐకేపీ నిర్వాహకులు అంటున్నారు. ఎవరు కూడా ఇటు పక్క వచ్చి ఈ ధాన్యాన్ని చూసిన పాపాన కూడా పోవట్లేదు. ఈ విషయాన్ని గుండాల మండల తహసీల్దార్కు, వ్యవసాయ అధికారులకు, ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎన్నికల ముందు వరి ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఎన్నికల్లో గెలిచినాక సన్నధాన్యానికి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు యాసంగి వడ్లకు ఇయ్యం, ఆనకాలం వడ్లకే ఇస్తామని చెప్పి ఈ వడ్లను నిలుపుదల చేసిర్రు. అందుకనే ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని పత్రికా మిత్రులందరినీ కూడా, పాత్రికేయుల్ని, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళని అందరూ కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మార్కెట్లో దోపిడీ జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ నిర్వాహకులు ఈ మా ఊర్లో ఉన్నటువంటి ధాన్యం కాకుండా ఇతర గ్రామాల నుంచి వెళ్ళి, దళారుల నుంచి వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఆ వడ్లను కూడా, ట్రాక్టర్ల కొద్ది వచ్చినటువంటి వడ్లు, మనకంటే వెనుకకు వచ్చిన వడ్లను కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారుల దగ్గర కొనుగోలు చేస్తారు, రైతుల దగ్గర కొనుగోలు చేయకుండా వ్యాపారుల దగ్గర కొనుగోలు చేస్తారు. ఇక్కడ బస్తాలు ఇవ్వడం లేదు. ధాన్యము తూకంలో కూడా మోసం చేస్తూ ఉన్నారు. అంటే నలభై ఒక్క కిలోల ఇంకొక వంద గ్రాములు ఎక్కువ తీసుకుంటున్నారు, అంటే తీసుకునే దానికంటే ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ మార్కెట్లో కనీసం నీళ్లు కానీ, టెంట్ కానీ ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించలేదు. తర్వాత కాంటాలు వేసిన తర్వాత హమాలోళ్ళు బస్తాలు కావాలని చెప్పి మహిళా సంఘాలు కూడా బస్తాలు చొప్పున వంద బస్తాలకు ఒక బస్తా అని చెప్పి బస్తాలు తీసుకుంటా ఉన్నారు. లారీ ఎత్తే కాడ కూడా లారీ యజమానులు కానీ, ట్రాన్స్పోర్టర్లు కానీ బస్తాకు రెండు రూపాయలు, మూడు రూపాయలు ఈ రకంగా రైతుల వద్ద వసూలు చేస్తూ ఉన్నారు. ఈ లారీ మిల్లు దగ్గర పోయిన తర్వాత దిగు దిగుమతి చేసుకోవడం లేదు రైస్ మిల్లర్లు. ఆ మిల్లు దగ్గర పోయిన తర్వాత బ క్వింటాలకు నాలుగు నాలుగు కేజీలు, ఆరు కేజీలు ఇట్లా ఈ రకంగా కోత వీస్తూ ఉన్నారు. ఏ గ్రేడ్ వేయకుండా ఏ గ్రేడ్ ధాన్యాన్ని కూడా బి గ్రేడ్గా వేస్తూ ఉన్నారు. అందుకనే ఇటువంటి అన్నిటి మీద జిల్లా ప్రభుత్వ యంత్రాంగము, కలెక్టర్ గారు స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు కొనుగోలు చేసే విధంగా సంబంధిత అధికారులను ఆదేశించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ రకంగా చెప్పబట్టి సుమారు పదిహేను రోజులు అవుతూ ఉంది. అంటే వడ్లు పండించి ప్రతి ఒక్కరిని కూడా బారదానియాలని బతిలాడాలా, అమాలోలను కాంటేయాలని బతిలాడాలి, లారీలను లారీ పంపి అని బతిలాడాలి, మళ్ళీ మిల్లర్ను దించుకోమని బతిలాడాలి, మళ్ళీ వేసే కాడ ఏ గ్రేడ్ వేయకుండా బి గ్రేడ్ వేస్తారు, మళ్ళీ తర్వాత మళ్ళీ జిల్లా అధికారులను డబ్బులే అని చెప్పి కూడా ఈ రకంగా బతిలాడాలి. ప్రభుత్వం రైతుల పట్ల తీవ్రంగా నిర్లక్ష్యంగా ఉంది. ఇవన్నీ కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తారు. బహిరంగ సమాజంలో అందరు తెలుసు, అయినా ఎవరు కూడా వీటిని పట్టించుకోవట్లేదు. అందుకని వీటన్నిటి మీద విచారణ.